నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, చాలామందికి చాలాసార్లు ఉన్న డౌట్, ఒక వర్గం వాళ్ళేమో దేవుడు గొప్ప అంటారు, ఇంకొకళ్ళేమో సైన్స్ గొప్ప అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అసలు దేవుడు గొప్ప, సైన్స్ గొప్ప?
దేవుడు అనే దాన్ని వాస్తవంగా చెప్పాలంటే నేనైతే ఒక ఎనర్జీగా నేను భావిస్తాను. దేవుడు దేవుడు అంటే కనుక ఒక ఎనర్జీ. దీనికి సంబంధించి చాలామంది అరుణాచలం వెళ్తారు. నేను అరుణాచలం వెళ్తూ ఉంటాను. అక్కడ ఎనర్జీ ప్యాటర్న్స్ అనేది చాలా హైయెస్ట్ ఎనర్జీ సెంటర్ అరుణాచలం అనేది. సో నేను అక్కడ చెప్పబడే ఒక స్పీచ్, రమణ మహర్షి శివుడు అనే మనం దేవుడిగా భావించే శివుడిని, శివుడికి ఎలాంటి నిరాకార రూపుడు, శివుడికి అసలు రూపమే లేదు. సో శివుడు అనే ఒక రూపాన్ని మనం కొలుస్తున్నామంటే కనుక we have to objectify, మనకి కళ్ళెదురుగా కనపడితేనే నమ్మటం మొదలు పెడతాం కాబట్టి ఆ యొక్క నిరూపణ కోసం మాత్రమే మన రూపాన్ని ఏర్పరచుకొని, మన ఏకాగ్రత కుదరటం కోసమే మన రూపాన్ని ఏర్పరచుకొని మనం ధ్యానం చేస్తున్నాము లేకపోతే పూజిస్తున్నాము అని చెప్పేసి అనుకోవాలి తప్పించి, దే శివుడు అనే వ్యక్తి అనంతమైన విశ్వము, ఒక స్పేస్, ఇక్కడ ఉండే స్పేస్ కూడా శివతత్వమే. ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను కూర్చున్నాను, ఈ టేబుల్ ఉంది, ఈ చైర్ ఉంది, మొత్తం ఖాళీ ఉంది. ఈ ఖాళీ అనేది ఈ emptiness in the universe itself is the శివతత్వం. శూన్యత, శూన్యత అనేదే శివుడు. శూన్యత అంటే కనుక మీ మనసులో ఏ ఆలోచన లేకపోతే కనుక, ఏ ఆలోచన రాకుండా సమాధి స్థితికి వెళ్ళారనుకోండి, అదే శివతత్వం. అంటే దేవుడికి, దేవుడి యొక్క క్వాలిటీ ఏంటంటే ఎంటీనెస్ it self. ఎంటీనెస్లో ఏమవుతుంది? సో దేవుడికి విష్ణు అని చెప్పేసి అని లేకపోతే ఇలా రూపాలు మనం ఇచ్చుకుంటూ ఉన్నాం. ఎంటీనెస్లో ఏమవుతుంది? ఎంటీ దగ్గర మనం కొంత ఎనర్జీని తీసుకొచ్చి పెట్టవచ్చు.
ఓకే.
ఉదాహరణకి ఈ ఎంటీ రూమ్లోకి వచ్చేసి టేబుల్ని పెట్టారు, ఈ ఎంటీ రూమ్లోకి నేను ఎంటర్ అయ్యి ఉన్నాను. సో ఇదంతా వస్తువులు కానీ మనుషులు కానీ ఇదంతా కూడా ఎంటీనెస్లోకి కొంత ఎనర్జీని తీసుకెళ్ళి పెట్టవచ్చు. సో ఎనర్జీని తీసుకెళ్ళి పెట్టడానికి అవకాశం ఉండే ఎంటీనెస్ అనేది ఏదైతే ఉంటుందో అది దేవుడు.
ఓకే.
సో దేవుడు మనకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పేసి మనం వెళ్ళేసి కొలిసేదంతా ఏమ ఏమవుతుందంటే కనుక, నాకు ఈ కోరికలు ఉన్నాయి కాబట్టి, నాకు మంచి ఇల్లు కట్టుకోవాలని ఉంది కాబట్టి, నా యొక్క శూన్యమైన జీవితంలోకి, నా యొక్క ఎంటీనెస్, నా సోల్లోకి ఒక ఆబ్జెక్ట్ని తీసుకొచ్చి పెట్టు అని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. సో ఇండైరెక్ట్గా ఏం కోరుకుంటున్నాం అంటే శివుడు ఎంటీనెస్ కాబట్టి నేను ఎంటీగా ఫీల్ అవుతున్నాను కాబట్టి దీంట్లోకి దేవుని ఒక ఆబ్జెక్ట్ని తీసుకొచ్చి పెట్టు అని చెప్పేసి ఒక ఆబ్జెక్టిఫై చేసి దాన్ని, ఒక వస్తువుని, కారును, ఆడి కారు, ఇంకోటి ఇంకోటి ఆబ్జెక్టిఫై చేసి ఈ ఎంటీ స్పేస్లోకి తీసుకొచ్చి పెట్టని మనం ఎంటీ చేసుకుని అడుగుతున్నాం.
ఓకే, చెప్పండి.
అంటే మన కళ్ళు మూసుకొని ఇలా దండం పెట్టుకునేటప్పుడు వేరే ఏ ఆలోచనలు ఉండవు కదా. ఏ ఆలోచన లేకుండా మనం అడిగేదే ఒకటి ఉంటుంది.
ఎందుకు ఉండదులే సార్, జనరల్గా కళ్ళు మూసుకొని దండం పెట్టినప్పుడు మన లోపల ఉన్న మొత్తం చెప్తా ఉంటాం కదా ఎదురుగా.
లోపల ఉండి చెబుతున్నారు కదా. సో అప్పుడు పక్కింటి వాళ్ళ మీద లేకపోతే బాస్ మీద వీళ్ళ మీద కంప్లైంట్లు ఏమి ఉండవు, మిగతా అన్నీ పోతాయి కదా.
అవునవును, కేవలం అంతే.
కేవలం మన కోరికలే ఉంటాయి, సో మన బాడీ మైండ్‌ని మన మైండ్‌ని ఖాళీ చేసుకొని, కొన్ని కోరికల్ని పిక్ చేసుకొని నాకు ఇది కావాలి, కారు కావాలి, నెక్స్ట్ ఇల్లు కావాలి, నెక్స్ట్ ఇది కావాలని ఒక నాలుగైదు కోరికలను తీసుకొని పెట్టి వాటిని అంటే ఆబ్జెక్టిఫైగా మనం రూపాన్ని ఏర్పరచుకొని, నా స్పేస్‌లోకి ఇది తీసుకురండి అని చెప్పేసి మనం కోరుతున్నాం దేవుడు అనేదాన్ని. సరే, అసలు పాయింట్‌కొస్తే దేవుడు అనేది ఎనర్జీ అంతే. యూనివర్స్ మొత్తాన్ని నడిపిస్తున్న శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తే ఎనర్జీ. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే నా నోటి నుంచి వచ్చే శబ్దం కూడా దేవుడు. అలాగే మనిషే దేవుడు అని చెప్పేసి అంటే చాలామంది మనిషి ఎలా దేవుడు అవుతాడు అంటారు అంటారు కానీ మనిషిలో ఎనర్జీ ఉన్నప్పుడు ఆ ఎనర్జీని దేవుడు అయినప్పుడు మనిషి ఎందుకు దేవుడు కాదు? కాకపోతే ఏంటంటే పెద్ద దేవుడు అంటే కనుక ఎక్కువ ఎనర్జీ ఉన్నది యూనివర్స్ పెద్ద దేవుడు అయితే కనుక మనం చిన్న దేవుళ్ళు, దాంట్లో యూనివర్స్లో ఉండే చిన్న చిన్న ముక్కలు లాంటి దేవుళ్ళు.
సో మనం కూడా దేవుళ్ళమే.
Hundred percent.
Okay.
ఎందుకంటే ఇదే ఎనర్జీ ఫామ్ అనేది మనలో ఉండే శక్తి అనేది కొంత సృష్టించగలుగుతుంది. మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటున్నాము, నాకు మంచి బంగారాన్ని ఇవ్వు అని చెప్పేసి అనగానే మరి దేవుడు ఇస్తాడని నమ్మకం కుదిరినప్పుడు, అంటే బంగారాన్ని దేవుడు తీసుకొచ్చి మన ఇళ్లలో బీరువాలో పెడతాడని చెప్పేసి అని నమ్మకం కుదిరినప్పుడు, అంటే దేవుడు ఏదో సృష్టిస్తాడు అనుకున్నప్పుడు మనం కూడా చేస్తున్న సృష్టే కదా మన ఎనర్జీతో.
ఎస్.
మన ఆఫీస్కి వెళ్ళి కష్టపడి పనిచేసేసి ప్యాకేజీ రాగానే డబ్బులు రాగానే ఆటోమేటిక్గా డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మన సృష్టి ద్వారా వచ్చినాయే కదా. ఆటోమేటిక్గా మన ఎనర్జీతో మనం ప్రొడ్యూస్ చేస్తున్న ఇదే కదా. సో దేవుడు అనేది మన ఇంటెన్షను యూనివర్స్లో చెబుతున్నాం ఏమని, దేవుడికి ఒక రూపాన్ని పెట్టుకొని దండం పెట్టుకొని ఆ రూపాన్ని దండం పెట్టుకొని నాకు ఒక మంచి కారు ఇవ్వు అని చెప్పేసి మన ఇంటెన్షన్ చెబుతున్నాం. యాక్చువల్లీ అక్కడ దేవుడు లేడు, మన ఇంటెన్షన్ యూనివర్స్లో చెబుతున్నాం, నాకు ఈ ఎనర్జీని తీసుకొచ్చి నా ఉద్దేశం ఇదే అని చెప్పేసి అని ఇంటెన్షన్ చెప్పంగానే కొంత శక్తి వస్తుంది, చెయ్యాలని శక్తి వస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పారు అరుణాచలం వరకు వెళ్తానని చెప్పేసి, అదేం పక్క ఊరు కాదు కదా, చాలా దూరం వెళ్ళాలి. సో కేవలం పాజిటివ్ ఎనర్జీ కోసం మీరు అంత దూరం వెళ్తున్నారా?
Hundred percent. ఇప్పుడు మన సరౌండింగ్ స్పేస్లో ఎప్పుడు కూడా ఒక మంచి ఎనర్జీ ఉండాలి. అలాగే నేను ఎనర్జీ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎక్కడ హైయెస్ట్ ఎనర్జీ ఉంటే కనుక అక్కడికి వెళ్ళటం అనేది ఒక ఎత్తు. రెండోది, నేను ఉన్న స్పేస్ను కూడా నా హైయెస్ట్ వైబ్రేషన్తో అంటే గ్రాటిట్యూడ్, అన్కండిషనల్ లవ్, యాక్సెప్టెన్స్ ఇలాంటి కొన్ని క్వాలిటీస్ ద్వారా నా శరీరం నుంచి ఆటోమేటిక్గా నా చుట్టూ పరిసరాలు నా సమక్షంలో మీరు గమనించండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలామంది ధ్యానులు కానీ, యోగులు కానీ, చాలామంది మహర్షులు కానీ, లేకపోతే కనుక నిరంతరం పూజలు చేసేవాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ సమక్షంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. నా ఫ్రెండ్స్ కానీ నాకు దా ఆత్మీయంగా ఉండేవాళ్ళు నా సమక్షంలో ఎక్కువసేపు స్పెండ్ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే కనుక because I always emit to highest vibrational pattern into the universe.
అదైతే నిజం సార్. వన్స్ శ్రీధర్ గారితో ఒకసారి మాట్లాడేసిన తర్వాత ఆయనతో ఎక్కువ టైం తీసుకోవాలని ఎవరైనా అనుకుంటారు.
సో ఆ ఎనర్జీ అనేది మన నుంచి వచ్చే ఎనర్జీ అనేది ఆ ఉండే స్పేస్ మొత్తాన్ని కూడా ఏం లేదండి, ఇది క్వాంటమ్ ఫిజిక్స్ ఫ్రీక్వెన్సీ అనేది థాట్ ద్వారా ఫ్రీక్వెన్సీ ఎమిట్ అయినప్పుడు, ఎమోషన్ ద్వారా ఫ్రీక్వెన్సీ ఎమిట్ అయినప్పుడు అది అక్కడ ఉండే స్పేస్లో వైఫై సిగ్నల్ లాగా ఉంటుంది. ఆ సిగ్నల్ బాగుంటే కనుక అక్కడికి వచ్చేసి పీపుల్ స్పెండ్ చేస్తారు. సిగ్నల్ వీక్గా ఉందనుకోండి, లేకపోతే నెగిటివ్గా ఉందనుకోండి, పీపుల్ ఎక్కడైతే చికాకుగా ఉందో వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటారు. సో ఇక్కడ సైన్స్ గొప్పదా దేవుడు గొప్పదంటే కనుక దేవుడు అనేది సైన్సే. ఈ రెండింటిని సపరేట్ చేసి దేవుడు వేరు సైన్స్ వేరు అని చెప్పేసి ఇద్దరు కొట్టుకుంటా ఇద్దరు కూడా ఎందుకు కానీ పనికి రాకుండా పోతున్నారు.
<chuckles> రెండు డిఫరెంట్ టాపిక్స్‌ని కలిపేసేసి ఒకటే టాపిక్ కింద కన్వర్ట్ చేసి చాలా క్లియర్‌గా జనాలకు అర్థమయ్యేలా చెప్పారు. Anyways, thank you sir.
Welcome అండి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.